ఇప్పుడు మీరు చూశారు కదా. దా దా మీరు దా, మీరు రండి సార్. Kothakota sir, Raghavendra colony. మా ఇంటి దగ్గర వారం రోజులకి వెళ్ళి పాము ఇటు సైడ్ తిరుగుతుంది. ఫస్ట్కి వెళ్ళి మరీ కంటిన్యూ కనిపిస్తుంది మాకు. ఇక్కడ ఇంటి పక్కనే ఉంది, ఇబ్బంది పెడుతుంది, లోపలికి వచ్చిపోతుందని మిమ్మల్ని పిలిచినాం సార్.
ఇక్కడ ఈ కుప్పలనే ఉందా? ఎన్ని రోజులైంది చూసి? ఏం పాము?
ఓ వారం పదిహేను రోజులే.
పదిహేను రోజులు అయిందా? మరి ఇంత చెత్త పెట్టుకున్నారు అంతా. ఓ దీనికి జేసీబీ కావాలి కదా. ఓకే, మనం జేసీబీ పిలిపిద్దాం. ఇంటికి దగ్గరనే ఉంది. ఈ మంట కూడా పెట్టినట్లున్నారు పాము ఉందని చెప్పి. అవునా, పెట్టినట్టున్నారు కదా,
ఆ మంట కూడా పెట్టిన పోతుంది అని పోలే అది.
పోలే మరి. అట్లా ఏం చేయదండి, ఎందుకంటే భూమి మీద అన్ని బతకడానికి ఆస్కారం ఇవ్వాలి మనం.
కాల్సనికే కాదు,
అదే అదే అదే
ఫస్ట్ ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నది. ఇక్కడ
ఎక్కడ?
ఈడ ఉండే ఫస్ట్ ఈ నుంచి ఆ దారిలో.
నుంచి అక్కడ పోయిందంట సార్.
ఓకే, మనల్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత జేసీబీని కూడా పిలిపించడం జరిగింది. ఓకే, మీరు చూసుకుంటూ ఉండండి కొంచెం, అటు సైడ్ రావచ్చు. ఆన్ చేసినావా? ఫోటోలు కూడా కొట్టు.
ఏ ఉరుక్కొచ్చింది స్వామి ఇక్కడ.
ఇట్లా తీసుకో, ఈ డైరెక్షన్లో తీసుకో. నువ్వు బయటకు చూడు, దానిలోనే చూడు. స్వామి కొన్ని కొన్ని ఫైవ్.
దగ్గరికి తీసుకో, వీడియో ఫోటోలు కూడా తీసుకో.
కట్ చేదనా స్వామి?
ఏమన్నా
దగ్గరికి తీసుకో, వీడియో ఫోటోలు కూడా తీసుకో.
కట్ చేదనా స్వామి?
ఏమన్నా?
ఏ పేరమ్మా ఇంటి వాళ్ళ పేరు? ఆ జేసీబీ సౌండ్ బంద్ చేయమని ఒక పది నిమిషాలు ఆగవాలి. ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి ఒక నిమిషం. లక్ష్మీ వెంకటేష్. నమస్కారం అండి. నేను కొత్తకోటలో ట్రాఫిక్లో పనిచేస్తా ఉన్నాను. ఈరోజు కొత్తకోట రాఘవేంద్ర కాలనీ లక్ష్మీ వెంకటేష్ వాళ్ళ ఇంటికి సమీపంలో పాము ఉందని సమాచారం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడైతే ఈ పామునైతే మనం కూడా సురక్షితంగా పట్టుకోవడం జరిగింది. ఎవరు ప్రజలందరూ కూడా ఎవరు అపోహలు వద్దు, పాముల పట్ల అవగాహన పెంచుకుంటే సరిపోతుంది. చాలా మటుకు ప్రజలకు తెలియక పాము కరిచినప్పుడు వైద్యం చేయించుకోకుండా నాటు వైద్యానికి మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళిన సందర్భాలు చాలామంది ప్రజలు కూడా చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఎవరు అవసరం లేదు. ఎవరైనా ప్రమాదవశాత్తు పాము కాటుకు గురైనట్లయితే దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి చికిత్స తీసుకుంటే పూర్తిగా నయమవుతుంది, ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి వారి సమాచారం కొరకే ప్రజల్ని ఎల్లవెల్లలా కాపాడడానికి కూడా పోలీస్ శాఖ సిద్ధంగా ఉంది. అందులో భాగంగానే నేను ఈ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. నాకు సహకరిస్తున్నటువంటి లోకల్ ఎస్ఐ గారికి మరియు సిఐ గారికి మా ఉన్నతాధికారులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను కొత్తకోట ప్రజల తరఫున. Thank you, thank you so much. మీరు ఆపరేటర్ పట్టుకో పట్టుకో.
కాదు కాదు, వీళ్ళ డాడీ వాళ్ళు.
పట్టుకోబడి. శబాష్. చూడు చిన్న పాప ఎట్లా పట్టుకుంటుంది చూడమ్మా, ఇక్కడ చూడు చిన్న పాప ఎట్లా పట్టుకుంటుంది.
స్ట్రాంగ్ ఉంది.
ఓకేనా? ఒక డబ్బా ఉందా? డబ్బా కానీ ప్లాస్టిక్ సంచి కానీ ఏమైనా ఉందా?
ఇయ్యమ్మ ఒకటి.
బియ్యం సంచి అలాంటివి ఉంటే ఇవ్వండి. ఎవరికైనా పాములు కనబడితే
సార్ ఇట్లా పాప పట్టుకుంటుంది సార్.
వద్దమ్మా, ఇంకేమన్నా
ఏం చేస్తా?
ఇక్కడ పట్టుకో.
ఇది పట్టుకోరు.
భయపడుతుంది.
ఈయన పట్టుకోవాలంటున్నా, ఆయన పట్టుకుంటున్నాడు.
డాడీ ఏం కాదు.
ఎవరికైనా పాములు కనబడితే నాకు సమాచారం ఇవ్వండి. నా నెంబర్ వచ్చేసి double nine eight double five four double five two six.
ఏం కాదులే.
మాది కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి, Sagar snake society అనే యూట్యూబ్ ఛానల్.
చేప.
మీకు మెరుగైన సమాచారం కొరకు పాము కరిచినప్పుడు కానీ ఒకవేళ పాములు కనబడేటప్పుడు ఏం చేయాలనే విషయాలపైన కూడా నేను అవగాహన కల్పించడం జరుగుతుంది. మీరు ఆ ఛానల్ని ఫాలో కావండి. Thank you. ఇందాక పట్టుకొచ్చిన పామునైతే సురక్షితమైనటువంటి అడవి ప్రాంతం. వాస్తవికంగా ఇక్కడ కెనాల్ ఉంది కాబట్టి మనకేం ఇబ్బంది లేదు. ఇవి బతకడానికి చాలా అనువుగా ఉండేటువంటి ప్రదేశం. Okay, bye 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 bye. Okay అండి, చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం పట్టుకొచ్చినటువంటి ర్యాట్ స్నేక్ ఇదైతే నాన్ పాయిజనస్ స్నేక్. దీన్ని అయితే మనం సురక్షితంగా వదిలివేయడం జరిగింది. అది కూడా చాలా హ్యాపీగా స్వేచ్ఛగా వ్యవహరిస్తూ వ్యవహరిస్తుంది. ఓకే ఓకే, thank you అండి. ప్లీజ్ నన్ను ఫాలో కాండి. నా ఛానల్ పేరు వచ్చేసి మరొకసారి చెప్తా, Sagar snake society YouTube channel. Subscribe చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. Thank you.